రెండుసార్లు విజయవాడ ఎంపీగా గెలుపొందిన కేశినేని నాని తన రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. కాసేపటి క్రితం ఆయన సోషల్ మీడియా అకౌంట్లో దీనికి సంబంధించిన ఒక ప్రకటన రిలీజ్ చేశారు. రెండుసార్లు తనను ఎంపీగా గెలిచేలా చేసిన అభిమానులకు, విజయవాడ ప్రజలకు, కార్యకర్తలకు, వాళ్ళు ఏ పార్టీకి చెందినా సరే వాళ్ళందరికీ కూడా thanks చెప్తున్నానంటూ ఆయన ప్రకటనలో పేర్కొన్నారు. అయితే విజయవాడకు సంబంధించి కేశినేని రాజకీయ ప్రస్థానం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే. కాకపోతే ఆయన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ అనేవి చాలా వెరైటీగా ఉంటాయి. ఎమోషన్తో కూడిన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు ఆయన. చాలామంది పెద్దలు చెప్పేది ఏంటంటే రాజకీయాల్లో అదే పొరపాటు అని. క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎమోషన్ గురయ్యారంటే అర్థం ఉంది. కానీ నాయకుడు ఎప్పుడూ ఎమోషన్తో కూడిన నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నట్టు కనిపించినా, ఏదో భావోద్వేగంలో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు అనే ఫీలింగ్ని రప్పించినా కూడా అది కూడా ఖచ్చితంగా వ్యూహాత్మకంగా తీసుకున్న స్టెప్ అయి ఉండాలి తప్ప నిజంగానే ఒక ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అంటే భావోద్వేగ సంక్షోభానికి గురై తీసుకునే నిర్ణయం అయి ఉండకూడదు అనేది రాజకీయాల్లో ప్రాథమిక సూత్రం. అయితే కేశినేని నాని దగ్గర ఇలాంటివి కనిపించవు. 2008-9 టైంలో ప్రజారాజ్యం పెట్టిన కొత్తల్లో ఆయన ఒక పెద్ద ర్యాలీగా, అప్పట్లో కేశినేని ట్రావెల్స్ అని ఉండేవి కదా ఆయనకి బస్సులు, ఆ బస్సుల్ని పెద్ద ర్యాలీగా విజయవాడ నుంచి హైదరాబాద్ వరకు తీసుకువెళ్ళి ఆ ర్యాలీల్లో ఆయన పెద్ద ఆర్భాటంగా ప్రజారాజ్యంలో చేరారు. తర్వాత అదే పార్టీలో తనకు ఇంపార్టెన్స్ లేదని భావించారు. అక్కడే ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి మీద తీవ్రమైన విమర్శలు గుప్పించారు. 2014కు వచ్చేసరికి ఆయన టీడీపీలో చేరడం, ఎంపీగా గెలుపొందడం జరిగింది. 2019లో కూడా పార్టీ ఘోర పరాజయం పాలైనా సరే అప్పట్లో తెలుగుదేశం, ఆయన మాత్రం గెలిచారు విజయవాడ నుంచి. అయితే నేను సొంతంగానే గెలుస్తున్నాను, నాకు పార్టీ అవసరం లేదనే ఫీలింగ్ మధ్యలో ఎక్కడో ఆయనకు వచ్చింది. అప్పటికే ఆయన టీడీపీతో కాస్త ముభావంగా ఉంటూ వచ్చారు. ముఖ్యంగా తనకు సంబంధించినంత వరకు కూడా సరైన ఇంపార్టెన్స్ దక్కడం లేదు పార్టీ అది నాయకత్వం దగ్గర అనే ఫీలింగ్లోకి ఆయన వెళ్ళి సరిగ్గా 2024 అంటే ఇప్పుడు ఎన్నికలకు కొంచెం ముందు ఆయన జగన్ పార్టీలోకి వెళ్ళారు. అంతవరకు కూడా అంటే దాదాపు 2019 ఎన్నికల్లో ఆయన ఎంపీగా గెలిచిన ఒక సగం పీరియడ్ పూర్తయ్యేసరికి ఆయన ఒక రెబల్గా మారిపోయారు టీడీపీలో. తర్వాత 2024 ఎన్నికలకు ముందు వైసీపీలోకి చేరారు జగన్ దగ్గర. జగన్ తోటి ఆయన కొనసాగుతుంది తన ప్రయాణమని ప్రకటించారు. కానీ ఈ ఎన్నికల్లో ఆయన సోదరుడే ఆయన మీద పోటీ చేసిన పరిస్థితి టీడీపీ నుంచి. యాక్చువల్ అన్నదమ్ములు గొడవే వీటన్నిటి కారణం అంటారు. 2019 నుంచి 2024 ఎన్నికల మధ్యలో తన తమ్ముడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది పార్టీ అధినాయకత్వాన్ని అని భావించారు టీడీపీకి సంబంధించి. అందుకని ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయారు. తనకి ఎంపీ సీటు ఇవ్వరు అని తెలిసిన తర్వాత, లేదా ఆయన భావించిన తర్వాత. ఇప్పుడు ఈ పార్టీ ఘోర పరాజయం పాలైంది. విజయవాడ నుంచి ఆయన ఖచ్చితంగా గెలుస్తాను అనుకున్నారు. ఆయన ఓడిపోవడంతో కొంతకాలం సైలెంట్గా ఉన్నారు ఈ 10 రోజుల పాటు కూడా. ముందుగానే ఆయన కొంచెం ఫీల్ అవుతూ వచ్చారు. అంటే ఎలక్షన్ ముందు వరకు కూడా ఆయన కొంచెం సైలెంట్గానే వచ్చారు. మరి ఆయనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటో కానీ రిజల్ట్ ఎప్పుడైతే వచ్చిందో, తేడా కొట్టిందో అప్పటి నుంచి పూర్తిగా సైలెంట్గా ఉన్నారు.
13వ తారీఖు నుంచి, అంటే ఎన్నికల పోలింగ్ అయిన 13వ తారీఖు నుంచి ఇంతవరకు కూడా ఆయన ఎక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు సడన్గా తన రాజకీయ జీవితాన్ని, అంటే రేపు ఎల్లుండిలో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అనే టైంలో తాను అసలు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా ఒక ప్రకటన అయితే చేశారు. ఏమైనప్పటికీ రాజకీయంగా ఆయన ప్రయాణం ముగిసింది ఎంతటితో. 10 ఏళ్ల పాటు విజయవాడ రాజకీయాల్లో ఖచ్చితంగా తనదైన ముద్ర వేశారు. ఇకపై ఎలా ఉంటుందో తన ప్రయాణం అనేది ఆయన చెప్పకనే చెప్తున్నారు. ఒక వ్యాపారవేత్తగానే ఉంటానని చెప్తూ వస్తున్నారు. ఈ మధ్యలోనే కేశినేని ట్రావెల్స్ని కూడా మూసేశారు. మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తారా లేకపోతే వేరే బిజినెస్లోకి వెళ్తారా చూడాల్సి ఉంది. కానీ విజయవాడ రాజకీయాల్లో ఆయన పాత్రను అయితే ఖచ్చితంగా మరవలేమనే చెప్పాలి. ఆయన పేరు ఎప్పుడు ఒక ఫైర్ బ్రాండ్గానే ఉంటూ వచ్చింది. చూద్దాం ఫ్యూచర్లో ఆయన స్టెప్స్ ఎలా ఉంటాయి.